అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. వీడియో రంజాన్ అయిన తర్వాత వీడియో చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఈరోజు kabab వేస్తున్నామండి, mutton kabab. ఇదిగోండి, సాల్ట్ తగినంత వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవాలా, ఏంటంటే మటన్ కదా, kabab చేస్తున్నాం ఇది. మనం మసాలాలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పువ్వులు, చెక్క, ఇలాచి, లవంగ్, పట్ట అంతా పొడి చేసుకున్నాం. కచ్చా మసాలా ఇది, ఇవన్నీ వేసుకొని మనం ఇందులో కలుపుకోవాలి. కారం అండి, ఆడించుకున్న కారం కారం ఇందులో మనం వేసుకోవాలి. ఇదండి kabab టమాటా పప్పు, పప్పు చారు, మామిడికాయ పప్పు. దీంట్లో మనం వేయించుకొని తింటే వేయించుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో వేసుకుంటే అండి తొందరగా ఆరిపోతాయి, బాగుంటాయి. మనం వర్షాలు పడినప్పుడు అసలు వేసుకో, ఎండలోనే వేసుకోవాలి. ఇది అప్పడాలు ఎలా వేయించుకుంటాం, వడియాలు ఎలా వేయించుకుంటాం, అలాగే ఇవి కూడా వేయించుకుని తింటే దానికన్నా కమ్మగా ఉంటాయండి. ఈ దండలండి ఇలాగా మనం ఒక్కోటి ఒక్కోటి ముక్కలు ఇలా వేసుకుంటూ రావాలి. ఇలాగా మనం ఒక్కోటి ఒక్కొక్క పీస్ ఒక పీస్ చెప్పున, ఇది చూడండి, ఇదే పీసులు ఇలా ఒక్కోటి చెప్పున ఇలాగ మనం ఒక ముడి వేసుకుంటూ వస్తే తొందరగా ఆరిపోతాయి. అంతా పని అండి, చేసుకోవాలి ఓపికగా మనం. పని లేకుండా ఏది ఉండదు కదా.
పప్పు టమాటా వండుకొని ఒక్క ముక్క వేయించుకొని తింటే అండి ఇంత అన్నం తినేయచ్చండి. ఇంకా ఎక్కువే వండుకోవాలి అన్నం దీనికోసం, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. ఎండ వెన్నెల్లా ఉందండి, కట్టుకుంటున్నాం తాళ్ళతోని. kabab కడుతున్నానండి చూడండి, ఎండ ఎంత బాగుందో, చల్లగా ఉంది. పతా चाहिए क्या है गलती मालिक वाला నాకు ఎటకారం అని బోలేతే ఉన్నాను. ఎంత కష్టపడితేనండి మనకి తినటానికి బాగుంటుంది, కష్టపడింది ఏది రాదు కదా. ఈ kabab తయారు చేసాం. మిర్చి సరిగిరా దాల్నా దండారిచ్చే గిరి చేత మట్టి మీ
कहीं डाल गिरा।
దొగిరే
हाँ, गिरता नहीं, सर गिरा क्या नहीं।
चाची असं लगाते.
ऐसा हाँ, वैसा पकड़ूंगा। देखो ऐसा बस ना।
हाँ బసే.
हाँ, यहाँ पकड़।
ఇదిగోండి దండలు ఇలా అన్నీ కట్టేసాము. వైర్లు అల్లీ ఉన్నాయి, అలా కట్టేసుకుంటూ వచ్చేసాం. ఎండండి బాబు, వెన్నెల్లా ఉంది, చల్లదనం కూల్గా ఉంది, చాలా కూల్గా ఉందండి. ఏం చేస్తాం మరి. Mutton kabab అన్నీ వేసి మసాలాలు చూసారు కదా, చూపించాను కదా వీడియోకి. ఇవన్నీ ఇవాళ రేపు మూడు రోజులు ఆరుతాయండి, ఎండిపోతాయి. ఇవి అన్నీ ఆరిపోయిన తర్వాత కొద్దిగా చితగొట్టుకోవాలండి. చితగొట్టుకొని నూనెలో వేపుకొని తినడమే. వారేవా క్యా మజా ఆయేగా. టమాటా పప్పు, మామిడికాయ పప్పు, పప్పు చారు అందులో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. అస్సలాము అలైకుం. mutton kabab మిద్దెపై వేసాను కదండి, రెండు రోజులకి ఆరిపోయినాయి. ఇదిగోండి నాలుగు పీసులు తీసి ఫ్రై చేస్తాను, రండి తిందాం. కటింగ్ నాలుగు ముక్కలు కటింగ్ చేసి చితగొట్టుకోవాలండి మనం. ఇదిగోండి ఇలా ముక్కలు కటింగ్ చేసుకొని మనం వేయించుకుంటే బాగుంటాయి. ఇలాగ దంచుకోవాలండి మనం. దంచుకొని వేయించుకుంటే బాగుంటుంది.
ఈ ఒక్క పీస్తోని ఎంత అన్నం తినేయచ్చండి, అంత కమ్మగా అంత బాగుంటుంది. టమాటా పప్పు కానీ, మామిడికాయ పప్పు కానీ, సాంబార్లో కానీ, పప్పుచారులో కానీ అన్నిట్లో తింటే చాలా బాగుంటున్నాయండి. ఇవి ఎండలోనే వేసుకోవాలండి, ఎండలో లేనప్పుడు వేసుకుంటే బాగోవు. ఎండ ఉన్నా కాబట్టి మనం వేస్తే రెండు రోజులకి ఆరిపోయినాయండి. చాలా బాగున్నాయండి. ఇది చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువగా ఇవి వేసుకుంటామండి, ముస్లిమ్స్ ఎక్కువగా ఇవి వేసుకుంటాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఖుదా హాఫీజ్. ఉంటానండి, బాయ్.